గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో I I T main and advanced, A P EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
Rashtriya Krishi Vikas Yojana ఒక్కటే కాదు, అన్ని శాఖల్లో కూడా నిధులు మొత్తం డైవర్ట్ చేశారు. ఇప్పటికే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దీనిపై విచారణ చేస్తుంది. ఆ రిపోర్ట్ రాగానే చర్యలు తీసుకుంటామని మంత్రి అచ్చెన్న అన్నారు.
వైసీపీ ఎమ్మెల్యే రాలేదు, అంచేత ఆన్సర్ ఇచ్చినట్టుగా భావించవలసిందిగా కోరుతున్నాను. Second question five double six, వ్యవసాయ శాఖ మంత్రి గారు.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం? అన్ని సౌకర్యాలను కల్పించిన మొత్తం మూడు వందల నలభై సంచార వాహనాలను టాటా మోటార్స్ లిమిటెడ్కి చెందిన వాటిని రెండు దశల్లో కొనుగోలు చేయడమైంది. బి ప్రశ్నకు సమాధానం: పరికరాల ఖర్చులు వాహన కొనుగోలు వ్యయం మరియు ఫ్యాబ్రికేషన్ ఖర్చుల్లో చేర్చబడినవి. ఇందులో వెటర్నరీ డయాగ్నోస్టిక్స్ కిట్లు, వైద్య సామగ్రి మరియు పెద్ద జంతువుల కోసం హైడ్రాలిక్ లిఫ్ట్ సౌకర్యాలు ఉన్నాయి. పరికరాల సేకరణకు ప్రత్యేక నెలవారీ ఖర్చు లేదు, ఎందుకనగా ఖర్చును ప్రారంభ కొనుగోలు మరియు ఫ్యాబ్రికేషన్లో చేర్చడమైంది. సి ప్రశ్నకు సమాధానం: ఆపరేషన్స్ అండ్ నిర్వహణ ఓఎన్ఎం ఈ టెండరింగ్ ద్వారా Messrs and E M R I Green Health సర్వీసులు అప్పచెప్పడమైంది. ఆపరేషన్ అండ్ నిర్వహణకు మే రెండు వేల ఇరవై రెండు నుండి చెల్లించవలసిన మొత్తం నూట నలభై ఎనిమిది పాయింట్ సున్నా ఏడు కోట్లు. మే రెండు వేల ఇరవై నాలుగు వరకు చెల్లించిన మొత్తం నూట పది పాయింట్ సున్నా ఏడు కోట్లు. చెల్లించవలసిన బకాయిలు ముప్పై ఎనిమిది కోట్లు.
ఎంఏవిసి సేవలు నిర్వహించడానికి one nine six two call centre ఇరవై సీట్ల సామర్థ్యంతో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిర్వహించబడుతుంది. ప్రతి ఎంఏవిసి సిబ్బందిని అనగా ఒక పశు వైద్యుడు, ఒక పారావెట్ మరియు ఒక డ్రైవర్ కమ్ అటెండర్ మరియు మందులు, డయాగ్నోస్టిక్ కిట్లు మరియు నిర్వహణ సహాయంతో కూడి ఉంటుంది. డి ప్రశ్నకు సమాధానం పారదర్శకత ఈ టెండరింగ్ ప్రక్రియ ద్వారా టాటా మోటార్స్ లిమిటెడ్ను ఎంపిక చేయడమైంది. సాంకేతికత ప్రమాణాలు, వ్యయ పోటీతత్వం, ఎల్ వన్ బిడ్డర్ మరియు ఎంఏవిసి ఆవశ్యకతల పాటింపు ఆధారంగా ఎంపిక చేయడమైనది. ఎంవియు మరియు కాల్ సెంటర్ ఆపరేషన్స్ అండ్ నిర్వహణ కోసం Messrs and EMRI green health సర్వీసులు సర్వీసులను టెక్నికల్ మరియు ఆర్థిక మూల్యాంకనం జరిపి ఈ టెండర్స్ ఆధారంగా ఎంపిక చేయడమైంది. కాల్ సెంటర్ నిర్వహించడానికి మందులు సరఫరా, వాహన నిర్వహణ మరియు సిబ్బంది విషయంలో ఏజెన్సీ పూర్తిగా బాధ్యత వహించబడుతుంది.
కూన రవికుమార్ గారు.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో మూడు వందల నలభై మొబైల్ వెటనరీ వెహికల్స్ తీసుకున్నామని చెప్పారు అధ్యక్ష. అయితే ఇందులో అధ్యక్ష, ఇక్కడ వీళ్ళు
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ